హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీకు ఈరోజు మంచి రెసిపీ చూపిస్తాను. అంతకన్నా ముందు ఎవరైతే చపాతీ ఇష్టపడరో వాళ్ళకి చపాతీ ఎలా చేసుకోవాలి, దాంతోపాటు దీంట్లో కాంబినేషన్గా ఈ కర్రీ వేసుకొని తింటే ఖచ్చితంగా చపాతీ కూడా మీకు నచ్చుతుంది. మీకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీంతోపాటు నా డైలీ ప్రేయర్ కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను కదండి, దాన్ని కూడా చూడండి. నేను ఎంతోసేపు చెప్పట్లేదు, ఒక టూ మినిట్స్. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసి చూడండి, కానీ పూర్తిగా మాత్రం చూడడానికి ట్రై చేయండి మ్యాక్సిమము. నేను మార్నింగే లేచి నేను వెయిట్ లాస్ డ్రింక్ అనేది చేసుకున్నాను కదండి, అదేనండి జీరా వాటర్ అన్నీ కలిపి రెడీ చేసుకున్నాను కదా వెయిట్ లాస్ కోసం. ఆ వాటర్ అయితే తాగుతున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ అంటే హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. తీసుకుని అది ముందు వా నోట్లో వేసుకొని కొంచెం నమిలిన తర్వాత అప్పుడు నేనైతే వాటర్ అయితే తాగుతాను, వేడి నీళ్ళు. అంటే మరీ హెవీ హీట్గా అక్కర్లేదు, జస్ట్ వేడి ఆ నార్మల్ టెంపరేచర్లో కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలండి. ఆ వాటర్ అయితే తాగేసిన తర్వాత నేను ఇక్కడ బ్రౌన్ బ్రౌన్ రైస్ కూడా తీసుకుంటున్నానండి. అంటే చపాతీ కాకుండా కొంచెం లైట్గా బ్రౌన్ రైస్ కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను రైస్ తినకుండా ఉండలేను, అందుకని చెప్పేసి రైస్ కూడా ముందుగా నానబెట్టేసుకుంటున్నాను. ఒక టూ అవర్స్ ముందే రా నానబెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది, అంటే తొందరగా కుక్ అవుతుందని చెప్పేసి ముందుగా నానబెట్టుకోవాలండి. అదైతే అయిపోయిన తర్వాత ఇక్కడ చపాతీ పిండి కలుపుతున్నానండి. నేను ఒక మూడు చపాతీలు వచ్చేలా చేసుకుంటున్నాను, అందుకని ఇంత పిండి తీసుకున్నాను. ఇది కొంచెం ముందైతే ఉప్పు కలుపుకొని, ఉప్పు పిండి మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. దీంట్లోకి మనం వాటర్ బదులు పాలైతే వేసుకోవాలండి. దీనికి ఇది సీక్రెట్ ఏంటంటే దీంట్లో పాలు అనేది దీంట్లో చాలా టేస్ట్ వస్తుంది, చాలా ఇష్టంగా తింటారు కూడా, చాలా స్మూత్గా వస్తుంది, చాలా బాగుంటాయి కూడా, టేస్ట్లో కూడా ఇక్కడ డిఫరెంట్ ఉండదు. అయితే నేను ఇక్కడ పాలు అయితే నేను పెద్ద ఓవర్ కాన్ఫిడెంట్లో కొంచెం ఎక్కువ ఎక్కువ పాలు అయితే వేసేసాను, అందుకని చెప్పేసి కొంచెం మళ్ళీ పిండి అయితే వేస్తున్నానండి. మీరు అలా చేయకండి, చూసుకొని వేసుకోండి పాలు అనేది. నేనైతే ఇక్కడ పాలతోనే కలిపాను, కొంచెం హాఫ్ పాలు వేసుకొని హాఫ్ ఏమో వాటర్ వేసుకోవచ్చు, కానీ నేను మొత్తం పాలే వేసుకున్నాను. ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టేసుకుంటే మనకు మంచిగా వస్తాయండి. నేనైతే ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకుని పక్కన పెట్టేస్తున్నానండి. ఈ లోపల నేనైతే ప్రేయర్ అయితే కూర్చున్నాను. ఈరోజు నేను ఎజ్రా చదివానండి. మొదటి అధ్యాయం రెండో అధ్యాయం చదివాను. ఇందులో ఏంటంటే పారసీక దేశపు రాజు కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక రాజు అయిన కోరెషు మనసును ప్రేరేపింక ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటను చాటింపు వేసి వర్తమానమును ఇట్లు ప్రకటన చేయించెను. యిర్మీయా ప్రవక్త ద్వారా కోరెషు రాజు ఉంటాడు కదండి, ఆ రాజుకి యెరూషలేము కట్టాలి, ఎందుకంటే యెరూషలేములో దేవుని ప్రజల కోసం ఒక స్థలము లేదు. అంటే మన ఇప్పుడు మన లాంగ్వేజ్లో అయితే దేవుని సన్నిధి అంటే చర్చ్ కింద అనమాట కట్టాలని చెప్పేసి దానికోసం వర్తమానం పంపిస్తాడు. ఏమనంటే మీకు ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ దేవునికి ఇంటి కట్టడం కోసం మీరు మీకు ప్రేరేప అంటే మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళందరినీ ప్రేరేపిస్తాడనమాట. అట్లాగా ఇది తెలుసుకున్న ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేస్తారంటే వాళ్ళకు స్తోమకు తగ్గట్టుగా ప్రతిదీ ఇస్తూ వస్తారండి. బంగారం అని, వెండి అని, తర్వాత పశువులు అని చెప్పేసి చాలా పట్టుకొచ్చి దేవుని అదే దేవుని ఇంటి కట్టడం కోసం అని చెప్పేసి తీసుకొస్తారండి. అలా పట్ యూదులు పెద్దలు, బెన్యామీను పెద్దలు, యాజకులు, లేవీలు ఎవరు మనసును ప్రేరేపించినంత పట్టుకొచ్చి యెరూషలేము మందిరం కోసం వారు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. అలా పట్టుకొచ్చిన తర్వాత మొదటి అధ్యాయం అయితే కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత సెకండ్ అధ్యాయం అంతా వాళ్ళ యొక్క జనాంగం ఎంత ఉందో అనేది లెక్క అనేది ఉంటుందండి. అది కంప్లీట్ చేసుకుని ఆ ప్రేయర్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. అదైతే చదువుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత మీకు చెప్పాను కదా, నేను మీకు మంచి రెసిపీ చూపిస్తానని. చాలా టేస్ట్గా ఉంటుందండి. అదేనండి, చాలామంది తెలుసు. కాకపోతే ఏంటంటే నేను దీంట్లో కాంబినేషన్గా చాలా బాగుంటుంది, ఇలా చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇది చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేనైతే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. దాంతోపాటు కాబూలీ చనా చనా తీసుకున్నానండి. ఇది ఒక విజిల్ రావాలి. కింద నేను రెండు బంగాళదుంపలు వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోనే నేను చనా అనేది ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొంచెం లైట్గా ఉప్పు ఉప్పు వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకున్నానండి. ఇక్కడ మనం మసాలా కోసం సీక్రెట్ ఏంటంటే ఇదేనండి మెయిన్. దీంట్లోనే కొంచెం చిన్నది కొబ్బరి ముక్కండి, దాంట్లోనే గసగసాలు కొన్ని, అంటే అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నానండి. దాంట్లోనే పుచ్చపప్పు, మెయిన్ పుచ్చపప్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాంట్లోనే నేనైతే కొంచెం జీడిపప్పు ఉంటుంది కదండి, దాన్ని క్రష్ చేసింది దొరుకుతుందండి మనకి మార్కెట్లో. అది తీసుకొని నానబెట్టుకుని కర్రీ కోసం డే డేక్షా తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇలాగ మనం రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, దాంట్లో నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీడియం సైజులో మూడు అయితే టమాటాలు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం మంచిగా వేగనిస్తున్నాను. కొంచెం నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకొని వేపుకున్నాను. అది వేగిన తర్వాత నేను దీంట్లోనే ఉల్లిపాయలు అయితే వేసుకొని మంచిగా వేగనిస్తున్నానండి. ఇది మంచిగా వేగాలి కాబట్టి నేను కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టి ఉడకనిస్తున్నాను. ఇది కొంచెం మగ్గింది అనుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూసాడు, కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు నేను దీంట్లోనే ఒక్కసారి కలిపేసుకొని, మీకు కావాలనుకుంటే మీరు తొందరగా మగ్గాలనుకుంటే దీంట్లో కొంచెం అయితే ఉప్పు అనేది వేసుకోండి. సాల్ట్ కానీ ఉప్పు కానీ కొంచెం వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. నాకు ఇలాగ మగ్గింది బాగానే అయిపోయింది కదా అని చెప్పేసి నేనైతే దీంట్లో టమాటాలు అయితే వేసాను. నేనైతే ఇక్కడ మూడు టమాటాలు తీసుకున్నానండి, చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను.
కొంతమంది దీన్ని ఏం చేస్తారంటే కొంచెం మంచిగా వేగిన తర్వాత మిక్సీ చేసుకొని మిక్సీ మిక్సీ చేసుకొని పెట్టుకుంటారు. నాకు అంత ఇష్టం ఉండదు, అందుకని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక విజిల్ పెట్టానండి. ఇది అయిపోయింది, విజిల్ కూడా ప్రెజర్ అంతా పోయింది కాబట్టి ఒకసారి చూస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి చాలా చూస్తే మంచిగా ఉడికిపోయిందండి. పర్వాలేదు, నాకు ఇలా సరిపోతుంది. మీకు కుదిరితే రెండు విజిల్స్ పెట్టుకోండి. నాకైతే ఒకటి చాలా అనిపించింది, నేను ఒకటే పెట్టుకున్నాను. బంగాళదుంప కూడా బాగానే ఉడికిపోయిందండి. ఒకసారి నైఫ్ పెట్టి చూశాను, ఈజీగానే వస్తుంది కాబట్టి అది బాగానే ఉడికిపోయినాయి. అవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ నేను ఒకసారి కర్రీ ఎలా వస్తుందో చూస్తున్నాను అనమాట. వేగినాయా లేదా టమాటాలు అనేది చూస్తున్నాను అనమాట. టమాటాలు కూడా కొంచెం మంచిగా వేగిపోయినాయండి. దీంట్లోకి నేనైతే పసుపు అయితే వేసుకున్నాను. దాంతోనే పాటు నేను అల్లం వెల్లుల్లి కూడా వేసి వేసానండి. అది క్లిప్ అనేది మిస్ అయిందండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుని మంచిగా వేగనివ్వండి. అది వేగిన తర్వాత కొంచెం ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాం కదా చనా అనేది, ఆ kabuli chana, అది దీంట్లో వేసేసుకొని ఒక్కసారి మంచిగా వేపేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగి అప్పుడు దీంట్లోనే మనం మనం ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా పీల్ అనేది తీసేసుకొని ఈ ఈ బంగాళదుంప చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో వేసేసుకోండి. మీకు కుదిరితే ఇంకా పెద్దవి కూడా వేసుకోవచ్చండి. నాకు ఎందుకో కొంచెం నేను పెద్ద చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా కట్ చేసేసుకొని వేసుకుని ఒకసారి తిప్పేసి మంచిగా ఒక్క రెండు నిమిషాలు అనేది మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల నేనైతే మనం ఇందాక మనం నానబెట్టుకున్నాం కదండి జీడిపప్పు, కొబ్బరి, దాంతోపాటు పుచ్చిపప్పు, గసగసాలు నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా ఒకసారి అనేది మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల ఇది బాగా మగ్గిపోయినట్టు అనిపించింది. ఈ దీంట్లోనే మనం కొంచెం ధనియాల పౌడర్, దాంతోపాటు రెండు స్పూన్లు కారం అయితే వేసుకొని మంచిగా వేగనిచ్చాను. ఒక్క రెండు నిమిషాలు వేగనిచ్చానండి. వేగిన తర్వాత చూసారు కదా, ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో అయితే వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మనం పక్క అదే మూత పెట్టి మగ్గనివ్వండి. ఎక్కువసేపు మగ్గకూడదు, ఎందుకంటే ఇది అడుగు అంటేస్తుంది, అందుకని చెప్పేసి ఎక్కువసేపు మగ్గనివ్వకండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఇప్పుడు వాటర్ అయితే మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ వేసేసుకోండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న దాంట్లో నేను వాటర్ అయితే వేసేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే నేను ఇక్కడ వేసేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లోకి పులుపు ఇంకేం అవసరం లేదండి. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకని కరివేపాకు వేయలేదు. మీరు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇదే టైంలో స్మెల్ అంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఇలాగ ఒక పదిహేను నిమిషాలు ఉడకనిచ్చండి. సిమ్లోనే ఉడికించండి, ఎక్కువసేపు హైలో పెట్టకండి. హైలో పెడితే మళ్ళీ కింద అడుగంటేస్తుంది కాబట్టి తిప్పుతూ ఒక సిమ్లోనే ఉడికించండి. ఇలా పది నిమిషాలు అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకొని దించేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. మన దగ్గర పుచ్చపప్పు ద ఇవి ఉంటే చాలండి. పుచ్చపప్పు, గసగసాలు, దాంట్లో జీడిపప్పు నేను వేసాను. మీకు కావాలంటే జీడిపప్పు కూడా స్కిప్ చేసేసి పుచ్చపప్పు, గసగసాలు, కొంచెం కొబ్బరి ఉంటే చాలండి, ఇంకా అవసరం లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి ఫస్ట్ టైం చేసి పెట్టాను ఇలాగా, చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, మీకు కూడా చాలా బాగుంటుంది. మీ హస్బెండ్ మీరు మంచిగా తింటేనే కదండి మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. మీరు కూడా ఖచ్చితంగా చేసి పెట్టండి. ఇప్పుడు చూసారా, నేనైతే ఇక్కడ చపాతీ చేస్తున్నాను, ఎంత మెత్తగా ఉందో. ఇలా నేనైతే మూడు కింద చేసుకొని చపాతీలు అయితే ఒత్తుతున్నానండి. ఇలా మంచిగా రౌండ్ చేసుకుని పెట్టుకోండి. నాకైతే చాలా బాగా వచ్చినాయి, టేస్ట్లో మాత్రం చాలా మంచిగా వచ్చింది. డిఫరెన్స్ అయితే మీరు మీరే మీకే తెలుస్తుంది, పాలు లేకుండా చేస్తే ఎలా ఉంటుందో, పాలు చేస్తే పాలు వేస్తే ఎంత బాగా టేస్ట్ వస్తుందో మీకు కూడా నచ్చుతుంది. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి, హెల్త్ కూడా మంచిది కదా. పాలు తాగట్లేదు అనుకుంటే ఇలా వేసి దీంట్లో వేసి పెడితే ఇంకా మంచిదండి, మం మంచిగా తింటారు. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలాగ నేనైతే ఇలాగ మంచిగా పొడి పిండి కలుపుకుంటూ అంటే వేసుకుంటూ ఇలా నేనైతే రౌండ్ అయితే రౌండ్గా చేసుకుంటున్నాను. అంటే షేప్ గురించి పక్కన పెట్టేస్తే నేను మంచిగా ఒత్తుకుంటున్నానండి. ఇలా చేసుకొని ముందు పెనం మీద వేసుకోవాలండి. నేనైతే ఇలా మూడు అయితే మూడు చేసేసుకున్నాను. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఇంత దలసరి ఉంటే చాలు, అంతకన్నా ఎక్కువ వద్దు. అలాగని మళ్ళీ మరీ పలుచగా ఉండకూడదు, అలాగని చెప్పేసి మరీ లావుగా దలసరిగా ఉండకూడదండి, మీడియంలో ఉంటే చాలు. ఫస్ట్ అయితే కింద మనం వేసుకున్నప్పుడు అదంతా ట్రాన్స్పరెంట్, ఇప్పుడు ఎలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిందో అలా వచ్చే వరకు ఆగాలండి. దాని తర్వాత తిప్పుకోవాలి. రెండు రెండు సరిగ్గా అయిన తర్వాత అప్పుడు మనం హైలో అయితే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మనకి ఈజీగా మంచిగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, బాగా ఉడుకుతాయి కూడా. కాబట్టి ఇలా మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ హైలోనే ఉంచండి. అంటే రెండు సైడ్లు కొంచెం వేగి అది కాలిన తర్వాత హైలో పెట్టండి, ముందు పెట్టేయకండి. ఇలా పెట్టేసుకొని మంచిగా వేగిన తర్వాత చూసారా ఎంత బాగా ఉబ్బుతున్నాయో, అలా అవ్వాలండి. అలా అయిన తర్వాత మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే దీన్ని అయితే వెంటనే ఇప్పుడు తినేస్తాను కాబట్టి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. ప్లేటింగ్ అయితే చూడండి, ఫస్ట్ అయితే నేను ఒక కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే రైస్ పెట్టుకున్నాను. దాంట్లోనే ఒక చపాతీ తీసుకున్నాను. దీంట్లోనే నేను బాగా చేసుకున్న కర్రీ అయితే వేసుకొని మంచిగా తింటున్నానండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ ఫస్ట్ నేను అసలు నిజంగా చెప్పాలంటే నేను అసలు చపాతీ అంటే నాకు అంత ఇష్టం ఉండదండి. అలాంటిది నేనే ఇష్టంగా తిన్నాను.
నాకు కూడా చేసుకొని తినాలని, ఓకే తినొచ్చు నేను కూడా అన్నట్టుగా అనిపించింది. రైస్ లేకుండా అసలు ఉండలేనని అందుకే కొంచెం రైస్ కూడా వేసుకొని తినేసాను. మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.